తిరుపతి జిల్లా సూళ్లూరుపేట పట్టణంలోని నారాయణ ఇంగ్లీష్ మీడియం పాఠశాల నందు ప్రిన్సిపాల్ దీపిక ఆధ్వర్యంలో ఏవో మురళి పర్యవేక్షణలో ఫేర్వెల్ పార్టీ ఘనంగా నిర్వహించారు. ఫేర్వెల్ పార్టీకి ముఖ్య అతిథిగా హాజరైన శ్రీకాంత్ మాట్లాడారు. విద్యార్థులు రాబో పరీక్షలను బాగా రాసి మంచి మార్కులతోని ఉత్తీర్ణులు కావాలని దీవించారు. విద్యార్థులు మంచి ఫలితాలు సాధించేలా తీర్చిదిద్దిన ఉపాధ్యాయ బృందానికి జ్ఞాపికలు అందజేశారు. అనంతరం నిర్వహించిన సాంస్కృతిక కార్యక్రమాలు విద్యార్థులు ఎంతో అలరించాయి.
ఫీలింగ్గా ఉంటాం. ప్రీ ఫైనల్ 1, ప్రీ ఫైనల్ 2లో ఒక
I request our Srikanth sir to Next, I would like to request our school AO, Murali sir, please come onto the dais. I would like to invite our computer operator. I would like effortless work to you, ma'am. And we are continue with the AK.
ఈ 42లో టాప్ 11 తీసుకుంటే, అంటే 595 దాకా తీసుకుంటే, టాప్ 11 తీసుకుంటే 11లో మనం ఉన్నాం. సూళ్లూరుపేట బ్రాంచ్ ఉంది. ఆ బ్రాంచ్ ఉండడం వాళ్ళు తీసుకున్న లెక్క ప్రకారం ఆ బ్రాంచ్ టాప్ రిజల్ట్లో 595లో ఉంటే, అది అక్కడ ఆ స్క్రీన్ చూస్తున్నప్పుడు వాళ్ళు మనకి మీ సూళ్లూరుపేట ఉంది, మీ జిల్లా నుంచి ఒక సూళ్లూరుపేట బ్రాంచే ఉంది. ఇది కూడా ఇంకొక అండర్లైన్ చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, జిల్లా నుంచి సూళ్లూరుపేట బ్రాంచ్ మాత్రమే ఉంది. ఇది ఇంకా ప్లస్ పాయింట్. మేమంతా ఎంత రాత్రి మేము అనుకుంటున్నాం, ఇప్పుడే 7:30కి అంతా మేము వైండప్ చేస్తున్నాం. జనరల్గా మార్నింగ్ 8కి పెట్టుకుంటున్నాం, ఈవినింగ్ 7:30 వైండప్ చేస్తున్నాం. ఈవెన్ మా కాడ కూడా 592 వచ్చింది. 595 ప్లస్ 3 మార్క్స్ అనేది ఉంది. అది తెచ్చుకోవడం అనేది నిజం చెప్తున్నాను, ఇందాక చెప్పినట్టు ఎన్ని తరాల పుణ్యఫలమో ఆ బిడ్డ అటువంటి బిడ్డ ఇంట్లో పడ్డం. అర్థమైందా? సరస్వతి పుత్రులు వాళ్ళు. వాళ్ళకి నిజంగా మీ సూళ్లూరుపేటలో నుంచి మన చెంగాళమ్మ తల్లి ఆశీస్సులు, ఆ తిరుమల తిరుపతి వెంకటేశ్వరుని దివ్య ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ మరొకసారి చెప్తున్నాను, ఇది ఈ సంవత్సరం కూడా మన బ్రాంచే టౌన్ ఫస్ట్ వస్తుంది, అది 595 ప్లస్ వస్తుంది అనేది మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.